హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు స్టీరింగ్ ఎంత టర్న్ చేసుకోవాలి, ఎంతవరకు టర్న్ చేసుకోవాలి, ఎలా పట్టుకోవాలన్నది మనం ఈ వీడియోలో చూసుకున్నట్టయితే, సో అందరికీ seven days అయినకూడా కానివ్వండి స్టీరింగ్ అన్నది చాలా ప్రాబ్లం వస్తుంది. సో ఆ స్టీరింగ్ అన్నది ఎలా అబ్జర్వేషన్ చేయాలి, ఎలా పట్టుకోవాలి, ఎంత దూరంలో చూసుకోవాలన్నది మనం ఈ వీడియోలో పూర్తిగా చూసుకున్నట్టయితే, సో మనము ఇక్కడ స్టీరింగ్ చూసుకున్నట్టయితే మెయిన్గా మనకు ఇక్కడ కొన్ని ఆపరేటింగ్స్ ఉంటాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కానివ్వండి, రైట్ సైడ్ కానివ్వండి, ఇక్కడ ఆపరేటింగ్స్ ఉంటాయి. సో అవి ఆ ఆపరేటింగ్స్ వచ్చేసి మనకు మెయిన్గా ఇక్కడ మనకు ఫోన్ వచ్చినప్పుడు కానివ్వండి, అదేవిధంగా ప్లేయర్కి సంబంధించిన వాల్యూ బటన్స్ కానివ్వండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఆ రైట్ సైడ్ ఆప్షన్స్ ఉంటాయి. అదేవిధంగా మనకు మెయిన్గా స్టీరింగ్ ఎక్కడ పట్టుకోవాలంటే ఇట్లా ఇంత రౌండ్ సర్కిల్లో మనం జనరల్గా చూసుకున్నట్టే వాచ్లో నెంబర్ నైన్, నెంబర్ త్రీ ఏ పొజిషన్లో ఉంటుందో ఈ పొజిషన్లో పట్టుకోవాలి. అదేవిధంగా మెయిన్గా మనకు ఇక్కడ ఒక టీ ఆప్షన్ అనేది కనబడుతూ ఉంటుంది. సో ఈ ఎస్ అనే సింబల్ చూడకూడదు, ఎందుకంటే ఇది మారుతి వెహికల్ కాబట్టి ఎస్ అనే సింబల్ చూడకూడదు. మెయిన్గా ఈ టీ పొజిషన్ అనేది చూసుకోవాలి. ఈ టీ పొజిషన్ చూసుకున్నప్పుడు మనకు ఇక్కడ నెంబర్ నైన్, నెంబర్ త్రీ ఈ పొజిషన్లో పట్టుకోవాలి. ఈ పొజిషన్లో పట్టుకున్నప్పుడు మెయిన్గా ఏంటిదని అంటే మనకు సో మన వెహికల్ స్ట్రైట్గా, వీల్స్ స్ట్రైట్గా ఉన్నట్టు అర్థం. సో ఈ స్ట్రైట్గా ఉన్నప్పుడు ఏంటంటే మన వెహికల్ అంటే స్ట్రైట్గా వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది. స్ట్రైట్గా వెళ్ళడానికి ట్రై చేస్తున్నప్పుడు మనం లాంగ్లో చూసుకోవాలి. కొంత దూరంలో చూసుకుంటే మనకు వెహికల్ స్ట్రైట్గా వెళ్తుందా క్రాస్గా వెళ్తుందా అనేది తెలిసిపోతూ ఉంటుంది. సో ఈ స్టీరింగ్ అనేది మనం ఇలా ఎంత టర్న్ చేస్తే అంత టర్న్ అవుతూ ఉంటుంది. సో జనరల్గా ఇలా టీ పొజిషన్ ఉంది కదా, స్టీరింగ్ ఎంత టర్న్ అవుతుందని ఫస్ట్ మనకు తెలియాలి. సో ఎంత టర్న్ చేస్తే తెలియాలి కాబట్టి ఇక్కడ టీ పొజిషన్ ఉంది కదా, ఈ టీ పొజిషన్ ఉంది కదా, ఇలా రౌండ్గా తిరిగేసి వచ్చి సేమ్ అదే పొజిషన్లో ఉంటే వన్ రౌండ్ రొటేట్ అవుతూ ఉంటుంది. సో వన్ రౌండ్ టర్న్ అయింది. సో ఈ మళ్ళీ టీ పొజిషన్లో ఉంది కదా అని మనం గెస్ చేయకూడదు, స్టీరింగ్ని చూడకూడదు ఇక్కడ మనము. సో ఇంకో హాఫ్ రౌండ్ తిప్పేసుకోవాలి. ఇక్కడ చూడండి స్టీరింగ్ అనేది లాక్ అయిపోయింది మనకి, ఇక్కడ లాక్ అయిపోయింది. మెయిన్గా ఏంటంటే one and half round turn అయిపోయింది, హాఫ్ రౌండ్ టీ పొజిషన్కి వచ్చింది. మళ్ళీ అగైన్ వన్ రౌండ్ కంప్లీట్గా తిప్పేసుకోవాలి, వన్ రౌండ్ టర్న్ అయింది. One and half round turn అయిన తర్వాత మన వీల్స్ అనేది స్ట్రైట్గా ఉంటాయి అన్నట్టు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే వెహికల్ చూడండి లైట్గా మూవ్ అవుతూ ఉంటుంది. చూడండి మూవ్ అయిందా, స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉంది. సో అక్కడ జనరల్గా అక్కడ ఒక టర్నింగ్ ఉంది మీకు. ఆ టర్నింగ్ కోసం అనేది ఇక్కడ మనకు స్ట్రైట్గా వెళ్తే అక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్న వైట్ కార్ అనేది టచ్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా టర్న్ తీసుకుందాము. వన్ రౌండ్ టర్న్ చేశాను, చూడండి క్రాస్ అయింది కదా, వెహికల్ క్రాస్ అయింది. అలాగే స్ట్రైట్గా వెళ్తే అక్కడ ఉన్న గేట్ దగ్గరికి వెళ్ళిపోతుంది, రైట్ సైడ్లో ఉన్న గేట్ దగ్గరికి. సో మళ్ళీ మనం వాపస్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది కదా, మనకు రోడ్డు వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంది. లైట్గా లెఫ్ట్ టర్నింగ్ అనేది తీసుకున్నాం కదా, స్ట్రైట్ చేసుకోవాలి. స్టీరింగ్ ఇలా స్ట్రైట్ చేసుకున్న తర్వాత వెళ్ళిపోతుంది. ఇలా స్ట్రైట్గా వెళ్తే అక్కడ టచ్ అవుతుంది గోడకు. సో కాబట్టి ఇక్కడ లెఫ్ట్ టర్నింగ్ ఉంది కాబట్టి లైట్గా వన్ రౌండ్ అనేది టర్న్ చేసుకోవాలి. చూడండి టర్న్ అయింది కదా, లాంగ్లో చూడండి ఆ ట్రాక్టర్ ఎంత దూరంలో చూడండి స్ట్రైట్ అయింది కాబట్టి మళ్ళీ ఈవెన్ మనం స్ట్రైట్ చేసుకోవాలి. కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మనకు అక్కడ డ్యామేజ్ ఉంది. సో అక్కడ డ్యామేజ్ కోసం అనేది కొద్దిగా రైట్ టర్న్ తీసుకున్నాం. రైట్ టర్న్ తీసుకోగానే మళ్ళీ స్ట్రైట్ చేసుకోవాలి. స్ట్రైట్ చేసేసుకుంటే ఇలాగే స్ట్రైట్గా వెళ్తే ఆటో దగ్గరికి వెళ్ళిపోతుంది కాబట్టి మనం కొద్దిగా లెఫ్ట్ తిప్పేసుకోవాలి.
మళ్ళీ స్ట్రైట్ చేసేసుకోవాలి. మీరు ఎటు టర్న్ చేసినా కానివ్వండి, మళ్ళీ ఇమీడియట్లీ స్ట్రైట్గా చేసుకోవడానికి ట్రై చేయాలి. లైక్ ఏంటంటే ఈ టీ పొజిషన్ అనేది మనం మెయిన్గా చూసుకోవాలి. అంటే ఇక్కడ స్టీరింగ్ని చూస్తూ మనం డ్రైవ్ చేయకూడదు. లాంగ్లో అబ్జర్వేషన్ చేసుకోవాలి. లాంగ్లో చూసుకుంటే ఇంత రోడ్లో మన వెహికల్ రైట్ వెళ్తుందా లెఫ్ట్ వెళ్తుందా అనేది మనకు ఈజీగా తెలిసిపోతూ ఉంటుందండి. అదేవిధంగా మెయిన్గా స్టీరింగ్ తిప్పేటప్పుడు చాలా స్లోగా తిప్పుకోవాలి. లైక్ మనకు steering one and half round అన్నారు కదా అని వన్ అండ్ హాఫ్ రౌండ్ అనేది టర్న్ చేయకూడదు. ఎందుకనంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్కు ఆపోజిట్ వచ్చే వెహికల్ కానివ్వండి, అక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అక్కడ ఏదైనా వెహికల్ ఉన్నా కానివ్వండి, అక్కడ ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానివ్వండి, మెయిన్గా మనము ఫ్రంట్లో అబ్జర్వేషన్ చేస్తూ right or left mirror observation చేస్తూ టర్న్ చేసుకోవాలి. లైక్ ఈ స్టీరింగ్ అనేది మనము చాలామంది ఇట్లా బిగ్గరగా పట్టేసుకుంటారు. ఇక్కడ ఈ పొజిషన్లో పట్టుకుంటారు, ఈ పొజిషన్లో పట్టుకోకూడదు. డౌన్ ఈ పొజిషన్లో పట్టుకోవాలి. ఈ ఫింగర్ అనేది మనకి ఈ పొజిషన్లో ఉండాలి. ఈ ఫింగర్ అనేది ఈ పొజిషన్లో ఉన్నప్పుడు, థంబ్ అనేది ఈ పొజిషన్లో ఉన్నప్పుడు మనం ఒకవేళ మన స్టీరింగ్ అనేది రైట్ కానివ్వండి లెఫ్ట్ కానివ్వండి టర్న్ అయ్యే ఛాన్స్ ఉన్నా కానివ్వండి, ఈ హ్యాండ్ అనేది ఇక్కడ బ్యాలెన్స్ అయిపోయి స్టాప్ చేస్తూ ఉంటుంది. కాబట్టి లెఫ్ట్ సైడ్ ఆ రైట్ సైడ్ పట్టుకున్నప్పుడు మనకి ఈ టీ పొజిషన్లో పట్టుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా మీరు ఈ స్టీరింగ్ని చూసుకుంటూ డ్రైవ్ చేయకూడదు. లాంగ్లో అబ్జర్వేషన్ చేసుకోవాలి. లాంగ్లో అబ్జర్వేషన్ చేసుకుంటే లైక్ మనకు చూడండి, ఈ టర్నింగ్ అనేది మనకు లాంగ్ టర్నింగ్ ఉంది, లెఫ్ట్ సైడ్ టర్నింగ్ ఉంది, లైట్గా లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. అలా అని సడన్గా ఇట్లా లెఫ్ట్ తిప్పేయకూడదు. లెఫ్ట్ తిప్పేస్తే చూడండి ఇక్కడ లెఫ్ట్ టర్న్ అయిపోతుంది. మళ్ళీ రైట్ టర్న్ తీసుకోవాలి, స్ట్రైట్ చేసుకోవాలి. ఎటు టర్న్ చేసినా కానివ్వండి ఈ టీ పొజిషన్కు మనం రావడానికి ట్రై చేయాలి. మెయిన్గా ఏంటిదనంటే ఈ స్టీరింగ్ టర్న్ చేసేటప్పుడు కానివ్వండి ఎక్సలేటర్ అనేది ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఎక్సలేటర్ ఇచ్చినట్టయితే మీరు ఏ సైడ్ అయితే టర్న్ చేస్తారో ఆ సైడ్ ఫాస్ట్గా వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది. సో టర్నింగ్స్ ఎవ్రీ టర్నింగ్లో కంపల్సరీ ఎక్సలేటర్ అనేది రిలీజ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు ఎక్సలేటర్ ఇచ్చినట్టయితే మీరు ఏ సైడ్ అయితే టర్న్ చేస్తారో ఆ సైడ్ ఫాస్ట్గా వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది. చూడండి, మనం లైట్గా లెఫ్ట్కి వస్తున్నాం కదా, లైట్గా లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. ఎస్, కొద్దిగా రైట్ టర్న్ చేసుకోండి, టర్న్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ స్ట్రైట్ చేసుకోవాలి. ఇలాగే స్ట్రైట్గా వెళ్తే అక్కడ ఉన్న స్టాచ్యూకు టచ్ అవుతుంది. సో ఇక్కడ మనకు రైట్ సైడ్ గ్యాప్ ఉంది కాబట్టి ఒక సిక్స్టీ డిగ్రీస్ టర్న్ చేసుకున్నాము. సిక్స్టీ డిగ్రీస్ టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. స్ట్రైట్ అయిన తర్వాత స్ట్రైట్ చేసుకోవాలి. ఇక్కడ మనం రైట్కి వెళ్ళాలి కాబట్టి రైట్ ఇండికేటర్ వేసుకున్నాం. లైట్ రైట్ టర్న్ తీసుకోండి, కంప్లీట్ రైట్, కంప్లీట్ రైట్ తీసుకోవాలి. కంప్లీట్ టర్న్ తీసుకున్న తర్వాత ఈ రోడ్లో క్రాస్ అయ్యాం కదా, ఇమీడియట్లీ వాపస్ చేసుకున్నాం. వాపస్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా వెళ్ళాలి. ఇలా స్ట్రైట్గా వెళ్ళామనుకోండి, ఇక్కడ ముందటకి వెళ్ళాక మీకు లైట్గా లెఫ్ట్ టర్నింగ్ ఉంది. లెఫ్ట్ టర్నింగ్ ఉన్నప్పుడు మనం లైట్గా లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. ఇలా లెఫ్ట్ టర్న్ తీసుకున్న తర్వాత ఇమీడియట్లీ స్ట్రైట్ చేసేసుకోవాలి. సో ఈ టర్నింగ్ చేసేటప్పుడు కానివ్వండి, అదేవిధంగా మీరు ఎక్కడన్నా ఫుల్ టర్న్ తీసుకునేటప్పుడు కానివ్వండి, బ్యాక్ వెహికల్ అనేది అబ్జర్వేషన్ చేయాలి. సో బ్యాక్ వెహికల్ అబ్జర్వేషన్ చేయడానికి ఇక్కడ మీకు రైట్ సైడ్ మిర్రర్ చూసుకోవాలి అండ్ అదేవిధంగా అక్కడ ఉన్న లెఫ్ట్ సైడ్ మిర్రర్ అనేది అబ్జర్వేషన్ చేసుకోవాలి. సో రైట్ లెఫ్ట్ అబ్జర్వేషన్ చేసుకునేటప్పుడు కంటిన్యూగా మనం మిర్రర్ చూడకూడదు, ఎందుకంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మాత్రమే మనం రైట్ కానివ్వండి లెఫ్ట్ కానివ్వండి చూసుకోవాలి. మెయిన్గా ఏంటిదనంటే కంటిన్యూగా అటు సైడే చూసుకున్నాం అనుకోండి, లెఫ్ట్ అయితే లెఫ్ట్, రైట్ అయితే రైట్ చూసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనం ఫ్రంట్లో అబ్జర్వేషన్ చేయలేకపోతాము. ఫ్రంట్లో అబ్జర్వేషన్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి మనం ఫ్రంట్లో అబ్జర్వేషన్ చేసుకోవాలి. ఈవెన్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వరకు మనం చూసుకోవాలి. ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అంటే మనకు దగ్గర దగ్గర అక్కడ బ్లూ కలర్ బోర్డ్ కనబడుతుంది కదా అండి, సైన్ బోర్డ్ కనబడుతుంది కదా, ఆ సైన్ బోర్డ్ అంత డిస్టెన్స్లో మనం అబ్జర్వేషన్ చేసుకోవాలి. సైన్ బోర్డ్ అంత దూరంలో అబ్జర్వేషన్ చేసుకుంటే ఈవెన్ ఈ రోడ్లో రైట్ సైడ్ వెహికల్స్ వస్తున్నాయి, లెఫ్ట్ సైడ్ వెహికల్స్.